ఉంది.
ఆ, అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ప్రజలందరికీ కూడా ఈరోజు సావిత్రిబాయి పూలే గారి ఆ, నూట తొంభై ఐదవ జయంతి శుభాకాంక్షలు. అలాగే నూట తొంభై ఐదవ జయంతి ఈరోజు ఎస్సీ జనసంఘం ఆధ్వర్యంలో జన్ జరుపుకోవడం ఆ, చాలా ఆ, సంతోషకరమైనటువంటి విషయం. ఈరోజు సావిత్రిబాయి పూలే గారు ఈరోజు మహిళలు విద్యావంతులు అయినారు అంటే దానికి కారణం ఈరోజు మొట్టమొదట భారతదేశంలో సావిత్రిబాయి పూలే గారు తీసుకొచ్చినటువంటి ఆ, మహిళ విద్య విషయంలో కానీ, మహిళ హక్కుల విషయంలో కానీ ఆమె తీసుకొచ్చినటువంటి సంస్కరణలే ప్రధానమైనటువంటివి. ఈరోజు మహిళలు పైలట్ అయినారు. ఈరోజు మహిళలు రాష్ట్రాన్ని, దేశాన్ని పరిపాలించే స్థాయిలో ఉన్నారంటే దానికి కారణం మొట్టమొదట ఈమె తీసుకొచ్చినటువంటి సంస్కరణం, ఈమె తీసుకొచ్చినటువంటి పాఠశాల. భారతదేశంలో పద్దెనిమిది వందల ఇరవై మూడులో ఈమె తీసుకొచ్చినటువంటి సంస్కరణ పాఠశాలే ప్రధానమైనటువంటి అంశం. ఆనాటి బ్రిటిష్ కాలంలోనే ఈమె బ్రిటిష్ వాళ్ళతో పోరాడి మహిళల హక్కుల కోసం, మహిళల యొక్క విద్య విద్య కోసం ఎన్నో కార్యక్రమాలలో విరివిగా పాల్గొని ఈమె సావిత్రిబాయి పూలే గారే కాకుండా జ్యోతిరావు పూలే గారు, ఈయన భర్త అయినటువంటి జ్యో జ్యోతిరావు పూలే గారు బీసీల హక్కుల కోసం, వితంతు పునర్వివాహం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడి ఎంతో భారతదేశంలో ఈరోజు బీసీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఈరోజు హక్కులు రక్షించబడుతున్నాయి. విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చాయి. వీళ్లకు ప్రాధాన్యత ప్రాధాన్యత కల్పించారంటే దానికి కారణం మొట్టమొదట వాళ్ళు తీసుకొచ్చినటువంటి సంస్కరణ. ఈరోజు వాళ్ళని మరొకసారి నూట తొంభై ఐదో జయంతి సందర్భంగా పూలే గారిని ఈరోజు మరొకసారి స్మరించుకోవటం మనకు ఎంతో ఆనంద ఆనందదాయకం. నిజంగా మేము సంతోషపడుతున్నాం. అలాంటి గొప్ప వ్యక్తులు ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని బీసీలుగా మేము ఈరోజు అనుభవిస్తున్నాం. ఈరోజు మా పిల్లలకు కూడా, భవిష్యత్ తరాలకు కూడా ఇలాంటి గొప్ప వ్యక్తుల గురించి తెలియజేయటం, ఆ, ప్రతి ఒక్క ఆ, ఇలాంటి జయంతిని పండుగలా చే చేసుకోవడం భవిష్యత్తులో ఎంతో అవసరం. ఆ, ఈ ప్రాధాన్యతను కూడా మన పిల్లలందరికీ కూడా తెలియజేస్తూ ముందుకు తీసుకో తీసుకెళ్లాలని కూడా ఆ, మన ఎస్సీ జనసంఘం తరపున ఆ, ఈరోజు చాలా ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి బీసీల అభ్యున్నతికి, అలాగే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం వీళ్ళు చేస్తున్నటువంటి కృషి ఆ, ఈరోజు కొనియాడాల్సిన అవసరం ఉంది.